Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు ఐకానిక్ టవర్స్ దగ్గర ఉన్నామండి. ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తా అండి. వాటర్ లెవెల్ ఎంత తగ్గింది ఏంటి అనేది కూడా చూద్దాం వన్ అండ్ టూ టవర్స్ దగ్గర. అలాగే మీకు త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ కూడా చూపిస్తా అండి. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మీకు ఆరు హెవీ మోటార్లు అయితే రన్ అవుతున్నాయండి. చూస్తున్నారు కదండి, దాదాపు చాలా వాటర్ అయితే తగ్గిందనమాట ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర. మీకు చూపిస్తా ఒకసారి ఇక్కడ నుంచి. చూస్తున్నారు కదండి ఎలా ఉంది ఏంటి అనేది. మొత్తం చాలా వరకు తగ్గినాయండి వాటర్. అలాగే మనకి కట్ట ఎక్కడ తెగిందో కూడా మీకు మనకి క్లియర్ గా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. ఇదిగోండి చూడొచ్చు మీరు, కట్ట అనేది అక్కడ తెగిందండి ఆ చివర. ఇప్పుడు చూడొచ్చు మీరు, వాటర్ లెవెల్ కూడా తగ్గిందండి కొంచెం వరకు అయితే. టవర్స్ కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఎన్ని మోటార్లు రన్ అవుతున్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడైతే ఒక ట్రాక్టర్ రన్ చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే పైన అయితే ఐదు భారీ మోటార్లు అయితే పెట్టారండి, చూడొచ్చు. నీటి మట్టం, నీటి లెవెల్ అయితే చాలా వరకు తగ్గిందనమాట. అదిగోండి ఎన్ ట్వెల్వ్ రోడ్ లో అక్కడ కట్ట తెగిందనమాట. ఐదు మోటార్లు అయితే రన్ అవుతున్నాయండి. సార్ మీకు టవర్ నెంబర్ టూ వైపు వెళ్ళి చూపిస్తా మీకు అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఒకసారి మనం మోటార్స్ వైపు అయితే వచ్చామన్నమాట. ఒకసారి మీకు టవర్ నెంబర్ టూ వైపు వెళ్ళి చూపిస్తా, అటు కూడా చూద్దాం.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు టవర్ నెంబర్ టూ వైపు వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇదిగోండి, ఇప్పుడు మనకి వాటర్ ఇటు నుంచి వచ్చే అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అదిగోండి, అక్కడైతే కట్ట తెగింది, అటు నుంచి అయితే వచ్చినాయి అన్నమాట. పర్లేదండి, వాటర్లో చాలా వరకు అయితే లెవెల్ తగ్గింది. మీరు ఇటు నుంచి వస్తే కనిపిస్తుంది కదండి క్లియర్గా. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి మొత్తం చూడొచ్చు మీరు. ఇక మనం త్రీ ఫోర్ ఫైవ్ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాండి మీకు ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ త్రీ అండి. చూడొచ్చు మీరు ముందు వైపు చూస్తున్నారు కదండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫోర్ అన్నమాట. దీనిలో రాడ్స్ అన్ని తొలగించారండి. ఇంతకుముందు మనకి ఇక్కడ చూసుకుంటే చాలా రాడ్స్ అనేవి ఉండేవి అన్నమాట. రాడ్స్ అన్ని తొలగించారు. చూడొచ్చు మీరు ఎంత క్లియర్గా కనిపిస్తుందో, రాడ్స్ మొత్తం తొలగించేశారండి. అలాగే మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్లో వచ్చేసి పనులు అనేవి జరుగుతున్నాయండి. అక్కడికి వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు ఒకసారి ఎన్ ట్వెల్వ్ రోడ్ దగ్గర జరుగుతున్న పనులు అయితే వెళ్ళి చూపిస్తాం మీకు దగ్గరగా. ఇదిగోండి, ఇది టవర్ నెంబర్ త్రీ అండి. ఇదిగోండి, ఇది టవర్ నెంబర్ ఫోర్ అండి. మనం చూడొచ్చు, ఇంతకుముందు ఇక్కడైతే రాడ్స్ ఉండేవన్నమాట, మొత్తం తొలగించారు. చూస్తున్నారు కదండి, పక్కకైతే పెట్టేశారనమాట. ఇక్కడ కూడా కట్టా తెగేదండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు చూసాం అనమాట, కట్టా తెగేది. దాన్ని అయితే ఇలాగా ఇసుక మూటలను అయితే అడ్డుగా వేసి ఆపారండి. ఇప్పుడైతే మనం ఎన్ ట్వెల్వ్ రోడ్డు వైపుకి వెళ్తున్నాం అనమాట. పైన వచ్చేసి టవర్ నెంబర్ ఐదు అండి. చూడొచ్చు మీరు, టవర్ నెంబర్ ఐదు. ఒకసారి మీకు అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడొచ్చండి టవర్ నెంబర్ ఐదు దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చండి, ఇలాగైతే కట్టేసుకున్నారనమాట. అలాగే ఎన్ ట్వెల్వ్లో జరుగుతున్న పనులు కూడా చూడొచ్చండి మీరు. మొత్తం ఇవి ఎన్సిసి వాళ్ళు అయితే చేస్తున్నారండి ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి పనులు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చండి టవర్ నెంబర్ ఫైవ్ ఎలా ఉందో. అలాగే మీకు ఎన్ రో ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించి జరిగే పనులు చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ డ్రైనేజీకి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి చూడొచ్చండి. ఇదిగోండి ఐకానిక్ టవర్స్ దగ్గర చూడొచ్చు, టవర్ నెంబర్ ఐదు అండి. ఇక్కడ కూడా చూడొచ్చండి, రస్ట్ పట్టకుండా why paint అయితే వేసారండి. అలాగే దీనికి సెంటరింగ్ కూడా అమరుస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు మొత్తం క్లియర్గా. మొత్తం చాలా నీట్గా క్లియర్గా చేసుకున్నారండి. ఫ్లోర్ మొత్తం బాగా కనిపిస్తుంది.
కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ అయితే ఉండొచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి ఒక్క పని మీ ముందుకే తీసుకొస్తా అండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రస్తుతం అయితే ఇలా పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching. వస్తున్నారు కదండి, ఐరన్ సామాగ్రి చాలా అయితే వచ్చిందండి ఈ హైకోర్టుకి సంబంధించి పనుల కోసం.